హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, కొందరు దర్శకుల చేతిలో పడితే హీరోయిన్ రాత మారిపోతుందని ఒక నమ్మకం ఉంటుంది ఫిలిం ఇండస్ట్రీలో. ఒకప్పుడు రాఘవేంద్రరావుకు ఇలాంటి పేరు ఉండేది. శ్రీదేవి సహా ఎందరో స్టార్ హీరోయిన్ రాత మార్చారు ఆయన. హీరోయిన్లు అందంగా ఆకర్షణీయంగా చూపించి వాళ్ళ కెరీర్లు ఊపుతేస్తారని ఆయనకి పేరుండేది. కొత్త తరంలో ఇలాంటి పేరున్న దర్శకుల్లో హరీష్ శంకర్ ఒకడు. గబ్బర్ సింగ్ కు ముందు వరకు ఐరన్ లెగ్ అని పేరున్న శృతి హాసన్ ఆ సినిమా తర్వాత ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక దువ్వాడ జగన్నాథం సినిమాతో పూజా హెగ్డే రాత మార్చేశాడు హరీష్. ఆ సినిమాతో అనుకున్నంతగా ఆడకపోయినా పూజా టాలీవుడ్ లో బిజీ హీరోయిన్ అయిపోయింది. ఇప్పుడు హరీష్ పుణ్యమాను ఇంకో హీరోయిన్ దశ తిరిగినట్టు కనిపిస్తుంది. ఉస్తాద్ భగత్ సింగ్ కు బ్రేక్ ఇచ్చిన రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమా చేస్తున్నాడు హరీష్ శంకర్. ఈ చిత్రంలో ముంబై భామ bhagyashri borse కు ఛాన్స్ ఇచ్చాడు హరీష్. మోడల్ టర్న్ హీరోయిన్ అయిన bhagyashree మిస్టర్ బచ్చన్ మేకింగ్ టైంలో ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించింది. ఆల్రెడీ ఆమెను విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించబోయే సినిమాకు కథానాయికగా ఎంచుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతలోనే మరో ఛాన్స్ పట్టేసింది bhagyashree. నేచురల్ స్టార్ నాని హీరోగా సాహో దర్శకుడు సుజిత్ రూపొందించబోయే చిత్రంలో కూడా ఆమె హీరోయిన్ అంట. ప్రస్తుతం సంప్రదింపులు జరుగుతున్నాయంట. దాదాపుగా ఈ చిత్రానికి bhagyashree హీరోయిన్ గా ఫిక్స్ అయినట్లే అంటున్నారు. తొలి సినిమా రిలీజ్ కాకముందే రెండు క్రేజీ ప్రాజెక్ట్ ఛాన్స్ రావడం అంటే చిన్న విషయం కాదు. చూస్తుంటే టాలీవుడ్ లో ఒక వెలుగు వెలిగేలా కనిపిస్తుంది bhagyashree. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, అన్నింటినీ ఆదరించండి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.